mallareddy గారి పక్కన కూడా పనిచేశారు అని చెప్పి, అంటే బీఆర్ఎస్ పార్టీకి కూడా వర్క్ చేశారా మీరు మరి?
మేము బీఆర్ఎస్కి అనేది టూ థౌజండ్ నైన్లో సార్ ఒకసారి పొత్తు పెట్టుకున్నాడు. టూ థౌజండ్ నైన్లో పొత్తు పెట్టుకున్నప్పుడు బీఆర్ఎస్ పనిచేసినాము. మా కూట మహాకూటమి అని చెప్పి బీఆర్ఎస్, కమ్యూనిస్టు, తర్వాత సిపిఐ, సిపిఎం ఇవన్నీ పార్టీలు కలిపి చేసినాం. చేసినప్పుడు ఆయన చేసినాం. mallareddy గారు అనేది మాకు టూ థౌజండ్ ఫోర్టీన్లో మా ఎంపీగా, తెలుగుదేశం పార్టీ ఎంపీగానే చేసిర్రు.
హ్మ్. అవును.
చేసినప్పుడు నేను కాన్స్టిట్యున్సీలో కోఆర్డినేటర్గా నేను అప్పుడున్నా కాబట్టి ఆయనకు అందరం కలిసి తెలుగుదేశం పార్టీ తరఫున చేసినాం. ఆయన చేసినాం, అంతా బాగానే వర్క్ చేసినాం. ఆయనను పదిహేడు పార్లమెంటులలో తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి mallareddy గారు ఒక్కరిని గెలిపించుకున్నాం. ఆ గెలిపించుకున్నప్పుడు అప్పుడు తెలిసింది మల్కాజిగిరి అంటే ఏంది, అబ్బో బాగున్నారు తెలుగుదేశం అని చెప్పేసి.
హ్మ్.
అంటే మాలాంటి వాళ్ళు ఉన్నాము కాబట్టనే చేసుకున్నాం.
హ్మ్.
చేసినాం కానీ మాకు ఎన్నడూ ఆయన పనులు ఇది చేద్దాం తమే ఇది ఇది అని చెప్పుకున్నట్టు లేదు.
సహాయం ఎప్పుడు చేయలేడు.
సహాయం ఏముంటుంది మేడం, ఇప్పుడు ఆయన కాలేజీలు ఉన్నాయి, మామూలుగా పిల్లలు ఏముంటుంది, ఇప్పుడు కాలేజ్ సీట్ అడుగుతారు. ఒక సీట్ అడిగినప్పుడు పోయి అడుగుతాం, సీట్ లేదంటాడు, బయట కొనుక్కోవాలి చేయాలంటాడు.
హ్మ్.
మరి కనీసం ఏముంటుంది, మన పబ్లిక్ వచ్చి అడిగి సీటు లేకుంటే కనీసం అన్న ఫీజు అన్న కొంచెం తక్కువ చెప్పి అని లోకల్ లీడర్గా మమ్మల్ని అడుగుతారు. అన్న ఫీజు తక్కువ చేయనా కొంచెం ఇదంటే, తమ అదొక్కటి తప్ప నరసింహన్న నీ దండం పెడితేనే అదొక్కటి తప్ప ఇంకేదన్నా అడిగాను అంటాడు. ఇంకా మీతో ఏం పని అన్నా మీతో ఏం పని అన్నా అని కాంట్రవర్సీ ఇట్లా ఆయనకు మాకు జరిగినాయి.
హ్మ్.
ఎందుకు అని అంటే లోకల్గా మాకు నాలుగు ఎమ్యూనిటీస్ అవసరం ఉంటాయి, వాటరు, డ్రైనేజీ, కరెంటు, రోడ్లు. ఈ నాలుగు ఎమ్యూనిటీస్ వచ్చి మాకు మున్సిపాలిటీ నుంచి వస్తాయి. ఇంకేదైనా రేషన్ కార్డు, ఏదైనా ఇండ్లు, ఇంకేదైనా రోడ్డు ప్లాన్లు అవి ఏదైనా కావాలంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తుంటాయి.
హ్మ్.
మరి అటువంటప్పుడు స్కూళ్ళు, బిల్డింగ్లు అవి కావాలంటే అవి వస్తాయి. ఈ పార్లమెంట్ నుంచి మేము ఏం తెచ్చుకుంటాం మేడం? ఆయనతో ఏం అవసరం ఉంటుంది? మేము అంత స్థాయికి పోయి మేము ఏం కాంట్రాక్టులు తెచ్చుకొని చేసుకునే ఇదేం లేదు కదా. మాకు పార్లమెంట్ గెలిపించుకొని ఏమిటి పనికి వచ్చినట్టు అంటే పెద్ద దిక్కుగా ఉంటాడు, ఒక పార్లమెంటుని గెలిపించుకున్నామని చెప్పేసి అని మా సార్కు ఆయన గౌరవించినాం.
హ్మ్.
ఆయన ఇవాళ మళ్ళీ ఆయనలోకించి పోయి ఆయన ఎమ్మెల్యే అయ్యిండు, దాంట్లో మంత్రి అయ్యిండు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా అయ్యిండు. కానీ మాకు ఇప్పుడు ఒక్క గౌరవం అయితే ఇస్తాడు. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు పోయినా కూడా అన్న మా పాతళ్ళు వచ్చి రండి అని చెప్పానంట. మేము ఎప్పుడు పోయినా ఏదైనా పని మీద ఇప్పుడు అక్కడ ఏదైనా మేడ్చల్గా నిలబడ్డా కూడా ఆయన అక్కడ వాళ్ళు కానీ ఏదైనా అడిగినప్పుడు పోయి అడిగితే గౌరవం అయితే ఇస్తాడు, పలకరించి గౌరవం ఇస్తాడు.
పలకరిస్తాడు గానీ పనులు మాత్రం చేయడు.
కానీ పనులు మాత్రం ఏం చేయడు, ఏం పనికిరాడు మాకు ఆయన.
హ్మ్.
అది ఆయన
అంటే ఆ- ఆయన జర్నీ పాలమ్మినా, నీళ్ళమ్మినా, కష్టపడినా ఈ డైలాగ్ అనేది చాలా ట్రెండ్ అసలు మామూలుగానే. ఇ- ఇ- ఇది ఎంతవరకు నిజం అసలు? ఆ స్థాయి నుంచి ఇప్పుడు ఆయన్ని పొజిషన్లో చూడడం అంటే కష్టపడడం కావచ్చు, లేదా మాట్లాడే విధానం కావచ్చు, డీలింగ్ కావచ్చు, ఎలా ఉండేవాళ్ళు ఆయన?
ఆయన కష్టం చేస్తే అట్లా చాలామంది చేసి వచ్చినారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వ్యవసాయం నుంచి కూలి అందరూ ఒక్కొక్కరు, రాజశేఖర రెడ్డి వేరే వేరే పార్టీ అయినా కూడా, తర్వాత కేసీఆర్ గారు అయినా కూడా రైతు నుంచి, తర్వాత ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చింది. అంటే ఏదో కష్టం చేసి ఉంటారు కదా, పొలంలో నాగలు దున్ని, తర్వాత నాటేయటము, తర్వాత నాటేయకుండా వాళ్ళు ఏం చేస్తారంటే నార అనేది బీకినప్పుడు తీసుకుపోయేయటము, ఇవన్నీ పనులు చేస్తారు. ఏ పని చేసినప్పుడు ఎవడో ఏదో రకంగా చదువుకొని బతికి బయటకు వస్తాం. మీరు చెప్పింది కానీ అంత కష్టం తెలిసినప్పుడు పక్కోడికి ఏదైనా చేయాలని చెప్పేసి మేము పోయినప్పుడు మాకు పనికిరానప్పుడు ఆయన చేసేమిది, ఆయన చేయకేమి, ఈ మాటలు చెప్పి ఏమిటికైనా పనికి రావాలి. మేము అదే అన్నాం. సోషల్ వర్క్ చేసేది పార్టీ అనేది ఒక బీసీ పార్టీ, ఒక సోషల్ వర్క్ చేసే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం. ఇదే స్కూల్లో నుంచి వచ్చి ఇలాంటి మా దగ్గర పోయినప్పుడు నేర్చుకొని ఉండాలి కదా అని చెప్పేసి మేము అంటాం. ఎంతసేపు కమర్షియల్ ఆలోచించడం అనేది మాకు బాగలేదు. ఆయన ఆయన విషయం మాకు నచ్చదు మేడం.
అంటే ప్రజలు ఓటేస్తున్నారు అంటే పని చేస్తేనే వేస్తారు. మరి mallareddy గారు ఎమ్మెల్యేగా ఇప్పుడు ఉండడానికి కారణం, ఆయన గెలిపించడానికి కారణం ఏంటంటారు? డబ్బేనా?
ఇప్పుడు డబ్బు అనేది ఒక మాట అయితే అక్కడ స్థానికంగా వేరే పార్టీల నాయకులు కూడా ఇదిగా లేకుండొచ్చు, ఆయన పోటీ సరిగా లేకుండొచ్చు. ఎందుకంటే డబ్బే ముఖ్యమని మనం ఎట్లా అంటాం? ఈరోజు ప్రాతినిధ్యం అనేది డబ్బుకున్నది కాదని అనము, కానీ సేమ్ ఆయనకు తగ్గ క్యాండిడేట్ని పెట్టి ఇది చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన ఏందనేది తెలుస్తుంది.
హ్మ్.
మరి ఆ ఎదుటి పార్టీలు సరిగా లేనప్పుడు ఇట్లనే వస్తుంటాయి.